ఆరా సర్వే అక్షర సత్యం మరోసారి రుజువు చేసింది ఆరా. సర్వే చేయడం, జనాభిప్రాయం సేకరించడం అంత తేలికైన పని కాదు. ప్రజాభిప్రాయాన్ని సేకరించడం చిన్న విషయం కాదు. సర్వేలంటే జాతీయ స్థాయి సర్వేలు, జాతీయ మీడియా చేసే సర్వేలు మాత్రమే మనకు తెలిసింది. కానీ తెలుగు వ్యక్తులు, తెలుగువారికి సుపరిచితమైన వారు చేసే సర్వేలు చాలా అరుదుగా ఉంటాయి. తెలుగువారు సర్వే రంగంలోకి కీలకంగా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. వారు కూడా ఒక నియోజకవర్గానికో ఒక ఏరియాకో పరిమితమైన వారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కూడా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు. సర్వే విశిష్టత, ఖచ్చితత్వంలో లీడర్గా ఎదిగారు. అవును, ఆయనే షేక్ మస్తాన్ ఉరాఫ్ ఆరా మస్తాన్, ఆరా సంస్థ ఎండి. సీఎం కేసీఆర్ కామారెడ్డిలో ఓడిపోతారని ఎవరు కూడా ధైర్యం చేసి చెప్పలేరు. ఓడిపోయే మంత్రుల గురించి కూడా ఆ లిస్ట్ చెప్పాలంటే గట్స్ ఉండాలి. గెలిచేదెవరో చెప్పాలంటే అంత యాక్యురసీ ఉండాలి. వెరసి వీటినే ఆభరణాలుగా అడుగులు వేస్తున్నారు ఆరా మస్తాన్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోటములపై ఆయన ప్రిడిక్షన్ ఇప్పుడు తెలుగు నేలపై మాత్రమే కాదు, జాతీయ స్థాయిలోనూ సంచలనం రేకెత్తేస్తోంది. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో విజేత ఎవరో చెప్పి సత్తా చాటుకున్నారు ఆయన. ఇక రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీజేపీ గెలుస్తోందని చెప్పినా, అంతకుముందు దుబ్బాక ఉప ఎన్నికల్లో జయాపజయాలను అంచనా వేసినా, గ్రేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ దెబ్బతింటుందని చెప్పినా ఆయన ప్రిడిక్షన్కు అంతటి పర్ఫెక్షన్ ఉంది. వ్యవస్థలు నిద్రిస్తుంటే కొత్త చైతన్యం ఊపిరి పోసుకుంటుందంటారు. వ్యవస్థలు చేయాల్సిన పనులను వ్యక్తులు సమాజం బాగు కోసం చేస్తే వారే వ్యవస్థలుగా ఏర్పడతారంటారు. అయితే గురజాడ అప్పారావు గారు చెప్పినట్టుగా సొంత లాభం కొంత మానుకొని దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ స్ఫూర్తి రగిలిస్తారు. మానవ సేవే మాధవ సేవ అంటూ ఈ భూమిపై తమ జన్మకు సార్థకత చేకూర్చుకుంటారు కొందరు మహానీయులు. అలాంటి అరుదైన వ్యక్తిత్వం ఉన్న కొందరు సమాజంలో మార్పు కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. అలాంటి కొద్ది మందిలో ఆరా మస్తాన్ ఒకరు. అందరిలా ఉద్యోగాలు చేయాలని, వ్యాపారాలు చేయాలని అనుకునే మనస్తత్వం కాదా ఆయనది. భిన్నంగా ఆలోచించే మనస్తత్వం ఆయనది. తెలుగునాట సర్వే అన్న మాట అంతగా ప్రాచుర్యంలో లేని రోజుల్లో అగస్త్య రీసెర్చ్ అనాలిసిస్ ఏజెన్సీ ఆరాను స్థాపించి ఒక్కో మెట్టు ఎదిగారు. పదహారేళ్ల క్రితం ప్రారంభమైన ఆరా సర్వే సంస్థ అనతి కాలంలోనే ఆరా పోల్స్ స్ట్రాటజీస్ ప్రైవేట్ లిమిటెడ్గా దిగ్గజ కంపెనీలను సమానంగా ముందడుగు వేస్తోంది. ఇక రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన ఆరా ప్రస్థానం రెండు వేల తొమ్మిది ఎన్నికల ఫలితాలపై తనదైన ముద్ర వేసుకుంది. అంతగా పరిచయం లేని సెఫాలజీ రంగంలో అడుగిడి ఆరా సంస్థ అనేక రాష్ట్రాల్లో సర్వేలు నిర్వహించి సత్తా చాటింది. ఏపీ, తెలంగాణలోనే కాదు, గుజరాత్, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తమిళనాడులో సర్వేలు నిర్వహించడమే కాదు, వందకు వంద శాతం యాక్యురసీతో ఫలితాలను అందించింది. సర్వే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావిస్తూ ముందడుగేస్తున్నారు షేక్ మస్తాన్ ఉరాఫ్ ఆరా మస్తాన్. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని పార్టీలకు ఆయన ఒక మార్గదర్శి. ఏం చేస్తే గెలవచ్చు, ఏం చేస్తే ప్రత్యర్థులను ఓడించొచ్చన్నది ఆయనకు తెలిసినంతగా పార్టీల అధినేతలకు కూడా తెలియదంటే అతిశయోక్తి కాదు. తాత వారసత్వంగా వచ్చిన దాతృత్వాన్ని ముందుకు సాగిస్తూ ఆరా ఫౌండేషన్ ద్వారా సేవలందిస్తున్నారు మస్తాన్. చేసే ప్రతి పనిలోనూ సనాతన ధర్మాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. హిందువుల పండుగైనా, మహమ్మదీలైనా, క్రైస్తవులైనా కానీ అన్ని పండుగల సారాంశం ఒక్కటేనంటారు. సనాతన సాంప్రదాయాలు మనకు శ్రీరామ రక్ష అంటారు. కోటప్పకొండ తిరునాళ్ల సందర్భంగా వారం రోజుల పాటు నిరంతరం అన్నదానం చేస్తూ ఎందరికో ఆయన ఆదర్శంగా నిలుస్తారు. సొంత గ్రామంలో పాఠశాలను దత్తత తీసుకొని నాడు నేడుకు సరికొత్త నిర్వచనం ఇచ్చారు. సొంత డబ్బులతో స్థలాన్ని కొని స్కూలుకు అందించారు. పెద్ద మనసు చాటుకున్నారు. అంతేకాదు, ఆ స్కూలు అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తున్న ధన్యజీవి. కరోనా వేళ తినేందుకు తిండి లేక కరువైన ఎందరో అన్నార్తులకు ఆకలి బాధ తీర్చారు. అంతేకాదు, మహమ్మారి విజృంభిస్తున్న వేళ దూర ప్రాంతాలకు వెళ్లి నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా స్వగ్రామంలోనే జనతా బజార్ ప్రారంభించి కార్పొరేట్ సంస్థలు సైతం ఇవ్వనంత తక్కువ ధరకు వస్తువులను అందించారు. ఎన్నో రకాలుగా సమాజంపై చెరగని ముద్ర వేశారు. సర్వే సంస్థను ఇప్పుడు జాతీయ స్థాయిలో ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అయితే తెలంగాణ, ఏపీలోని రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో ఇంటెన్సివ్ సర్వేలు నిర్వహిస్తూ వచ్చే రోజుల్లో అధికారంలో ఉండేదెవరు, ఓడేదెవరన్నది కూడా చెప్పేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు ఆయన. తాజాగా పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఆరా సర్వేలు కండక్ట్ చేసేందుకు యంత్రాంగాన్ని సిద్ధం చేసుకుంటోంది. సెఫాలజీని వృత్తిగా మలుచుకొని వందల మందికి ఉపాధి కల్పిస్తూ ఔరా అనిపించుకుంటున్నారు మస్తాన్. దేశ రాజకీయాల్లో సర్వేలు ఎలా చేస్తారో, సర్వేల శాస్త్రీయత ఎంత అనుకునే రోజుల్లోనే ట్యాబ్స్ ద్వారా ఎన్నికల సర్వేలు చేసి వావ్ అనిపించుకున్నారు. ఎన్నికల ఫలితాలపై ఎన్ని సర్వేలు వచ్చినా ఆరా సర్వే ఎలా ఉందిరా అనుకునేంత ఆయన సర్వేల్లో ఖచ్చితత్వం ఉంటుంది. ఇక ఆరా ఫౌండేషన్తో అట్టడుగు వర్గాలకు, నిరుపేదలకు సాయం చేసేందుకు నేను సైతం అంటూ ముందడుగు వేస్తున్నారు షేక్ మస్తాన్ ఉరాఫ్ ఆరా మస్తాన్.